ఈ అమ్మాయికి ముప్పై ఏళ్ళు. ఇన్నాళ్ళు ఇళ్ళల్లో పెట్టుకొని అబ్బాయిలు అమ్మాయిలు ఏం చేద్దామని వీళ్ళు సభ్య సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారో అర్థం కావట్లేదు. అమ్మాయికి దయచేసి పేరెంట్స్కి ఒకటే మాట చెబుతున్నా, అమ్మాయిల కన్నా తల్లిదండ్రులకైనా అబ్బాయిల కన్నా తల్లిదండ్రులకైనా చదువులు చూడండి, చదువుల తర్వాత ఉద్యోగాలు ఏంటి, ప్రాపర్టీస్ ఏంటి, ఆస్తులు ఏంటి, అంతస్తులు ఏంటి, ఇవేమీ చూడొద్దు. ఇరవై ఏళ్ళ అమ్మాయికి ఇరవై నాలుగేళ్ళ అబ్బాయికి వచ్చినా పెళ్లి చేసేయండి. ఒకవేళ అదృష్టం బాగుంటే, నీ కూతురు వెళ్ళిన అదృష్టం బాగుంటే ఆ అమ్మాయి ఒక స్థాయిలో ఉంటుంది, లేదనుకోండి అలాగే సర్దుకొని బ్రతుకుతారు. అంతేగాని లగ్జరీ లైఫ్ అంటూ వేసి చేసి ఏ అమ్మాయిల జీవితాలు ఆగం చేసుకోవద్దు. వాళ్ళ వాళ్ళకి ఒకళ్ళ ఇద్దరు పిల్లలు పుడితే రేపటి రోజున ఒక ఐదారేళ్ళు కాపురం చేసిన తర్వాత అతనే చంపొచ్చు, లేకపోతే ఈ అమ్మాయే చచ్చిపోవచ్చు. ఈ పిల్లలు ఏం కావాలి? ఈ పిల్లల్ని ఎవరు చూస్తారు? ఈ పిల్లల బాధ్యతలు ఎవరు తీసుకుంటారు? వీళ్ళు అనాథలు అయిపోవట్లేదా? ఇది రాంగ్ కదా? దయచేసి ఏ తల్లిదండ్రులైనా ఒకటే కోరుకుంటున్నాను నేను, ఇప్పుడు ప్రజెంట్లీ ఉన్న హైటెక్ తల్లిదండ్రులు హైటెక్ ఆలోచనలు అలా ఉన్నాయన్నమాట. ఎందుకనంటే లగ్జరీ లైఫ్ కావాలంట, మళ్ళీ బంగారాలు పెడతారు, కట్నాలు ఇస్తారు, కానీ అబ్బాయికి ఇంతకు మించిన ఆస్తులు ఉండాలా? ఇట్లాంటి కోరికలు ఉంటాయి అమ్మాయిలకి అమ్మాయిలు అమ్మా నాన్నలకి. ఇదే
ఏస ఏసాయం చేసే అబ్బాయి వద్దు.
ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిలు
ఏసాయం చేసే అబ్బాయి వద్దు మళ్ళా.
వ్యవసాయస్తులకు ఇవ్వట్లేదు, రైతులకు ఇవ్వట్లేదు, పిల్లల్ని చిన్న చితక ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఇవ్వట్లేదు, ఆటో వాళ్ళకి ఇవ్వట్లేదు, చెప్పుడు ఇప్పుడు ఒక యాభై వేలు డెబ్బై వేలకు ఉద్యోగాలకి ఇవ్వట్లేదు, దేనికి ఇవ్వట్లేదు, అవన్నీ ఏమి ఇవ్వట్లేదు. అవన్నీ ఏంటంటే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్. లేదంటే వాడికి ఆస్తులు ఉన్నాయా, హైదరాబాద్లో విల్లాస్ ఉన్నాయా, ఆస్తులు అదేంటది, లేకపోతే అపార్ట్మెంట్లో ఫ్లాట్లు ఉన్నాయా, ఇలా చూస్తున్నారు. ఏం చేసుకుంటారు ఈ ఫ్లాట్లు? అమ్మాయి ఇంటికి కాపురం చేస్తుందా, ఉద్యోగానికి పిల్లల్ని కంటుందా?
ఓకే అమ్మా, ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిలు మ్యారేజ్ చేసుకున్న అబ్బాయిలు ఎలాంటి క్వాలిటీస్ చూడమంటారు?
రిపీట్ రిపీట్ క్వశ్చన్ రిపీట్.
అమ్మాయిలు ఇప్పుడు మ్యారేజ్ చేసుకుంటారు కదా ఫ్యూచర్లో, ఎలాంటి క్వాలిటీస్ చూసి చేసుకోమంటారు?
క్వాలిటీ ఏముంది ఇప్పుడు? ఇప్పుడున్న జనరేషన్లో ఇంతకు ముందు లెక్క ఎవరు చదువుకోని వాళ్ళలా లేరు.
ఏ క్వాలిటీస్ చూసుకోమంటారు?
చదువు ఉందా, ఎంతో కొంత ఉద్యోగం ఉందా, అమ్మ నాన్నలు ఉన్నారా? అమ్మ నాన్నలు కూడా వద్దంట ఇప్పుడు. అబ్బాయికి అమ్మ నాన్నలు వద్దంట. మరి అమ్మ నాన్నలు లేకుండా ఇటు గాల్లో నుంచి ఆట ఊడిపడ్డాడు ఈమెను ఎగరేసుకుపోవడానికి, ఈ యువరాణిని మహారాణిని తీసుకుపోవడానికి వాడు గాల్లో నుంచి ఊడిపడ్డాడా లేకపోతే భూమిలో నుంచి వచ్చాడో అర్థం కావట్లేదు. ఆరు అడుగుల అజానుభావుడు. మళ్ళీ హైట్ ఉండాలి, బట్టతలు ఉండొద్దు, పొట్టు ఉండొద్దు. సాఫ్ట్వేర్లకు వచ్చాయే అవి. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడైన అబ్బాయికి ఎవరికైనా వచ్చేవే అవి. హార్డ్ వర్కర్ చేసేవాడికి పొట్టు ఉండదు, బట్టతలు ఉండదు. హార్డ్ వర్కర్ అంటే వాడు డిగ్రీ చదువుతాడో, ఇంటర్ చదువుతాడో, ఏ బిఏ చదువుతాడో, ఎంబీఏ చదువుతాడో, ఎంటెక్ చదువుతాడో, ఏదైనా చదవని హార్డ్ వర్కర్కి ఇస్తే పిల్లల్ని సుఖపడతారు. ఇప్పుడు అమ్మాయిలకి పిల్లలు పుట్టరమ్మా, హార్డ్వేర్ సాఫ్ట్వేర్ గిఫ్ట్వేర్లని ఆశలు పడొద్దమ్మా. ఇప్పుడు అమ్మాయిలకి పిల్లలు పుట్టరు, చాలా బాధలు పడతారు. ఫస్ట్ అమ్మాయిలలో మోనోపాజ్ అనేది స్టార్ట్ అవుతుంది ఇరవై ఐదేళ్ల వయసుకే. అది స్టార్ట్ అయిందంటే మాత్రం మీరు ముప్పై ఐదేళ్లలో ఆడపిల్లల్ని పెట్టుకొని ఆస్తులంటూ అంతస్తులంటూ ఉరుకులు తీయొద్దు, అల్ల నలుగురిలో అల్లరి పడద్దు. ఒక్కొక్క తల్లిదండ్రులు ముప్పై ఏళ్ళు వస్తే అమ్మాయిని ఇంట్లో పెట్టుకొని ఎంత బాధపడుతున్నారో ఇవాళ రోజున. కానీ ఇలా వాళ్ళు చూస్తే ఆహా బయట మాకు విల్లా కావాలి, మాకు ఇల్లు కావాలి, మాకు రైతులకి ఇవ్వము, ఇడ్లీ అమ్ముకునే వాళ్ళకి ఇవ్వరు, చిన్న చితక ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఇవ్వరు.
ఏంది ఏం చేసుకుంటారు వీళ్ళు ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకొని? ఏ ఈ- ఈ ఆడపిల్లల్ని ఇలా ఇంట్లో పెట్టుకొని సభ్య సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇద్దామని వీళ్ళు ట్రై చేస్తున్నారు? అందుకనే ఇక్కడ లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా ఫెయిల్ అవుతుంది.
వాళ్ళ ఇంట్లో పెట్టుకున్న మేము ట్రై చేస్తాం.
ఉం? మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయి.
వాళ్ళు ఇంట్లో పెట్టుకొని ఉన్నారు కదా, అప్పుడు మా సొంటోళ్ళు మిడిల్ ఫ్యామిలీలో వెళ్ళి ట్రై చేస్తాం.
ట్రై చేస్తే నీకు పడిద్దా ఏంటి?
ఎందుకు పడట్లే?
వీళ్ళు ఇక్కడ నూరిపోతున్నారు ఈ లోపల.
అందుకే
అమ్మా అబ్బాయిలు కట్టబడద్దమ్మా, ఇట్టబడద్దమ్మా, వాడికి ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు
ఉం?
Madam, love marriage best, arrange marriage best?
ఉన్నాయి, వీళ్ళు కూడా నూరిపోస్తున్నారు. ఇక్కడ దెబ్బ అవుతుంది కదా వాళ్ళకి కూడా.
అయిపోయింది ఇందా నుంచి అడిగేసి.
అదే మేడం, లవ్ మ్యారేజ్ బెస్టా, అరేంజ్ మ్యారేజ్ బెస్టా మేడం?
అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకుంటున్నారు కదా.
అదే అడిగారయ్యా.
అదే అడిగారా?
ఆ అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకుంటున్నారు, ఎందుకు అసలు ఈ ప్రాబ్లం?
ఎక్కడ ఎవరో ఇదండి ఇదండి
చేసుకుంటున్నారు. ఈ రోజు సోషల్ మీడియాలో లిప్ లాక్ కూడా
చేసుకుంటున్నారు, వీడియోలు కూడా పెడుతున్నారు యూట్యూబ్లో.
అవును మేడం.
వస్తుంది.
అమ్మాయిలు అమ్మాయిలు లిప్ లాక్ చేసుకుంటున్నారు, అసలు ఏంటి గొడవ?
ఉమ్, ఆ కథలేమో నాకు తెలియదు.
అదేదో మా.
ఆ కథలేవో నాకు తెలియదు. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఏమైనా ఇష్టపడ్డారేమో, ఆ కథలేవో నాకు తెలియదు ప్రస్తుతానికి.
Thank you madam, thank you so much madam.
అదైతే నాకు తెలియదు. లో తిరుగుతాడు, బండి మీద తిరుగుతాడు, కారులో తిరుగుతాడు, అన్ని వాటిలలో అలా మునిగి తేలుతా ఉంటాడు వాడు.
అవు
వాడికి ఎటువంటి రోగాలు ఉండవు. పద్దుగూకులు ఇక్కడ ఒకటే రూమ్ లో కూర్చొని ఏసీలో కూర్చొని పద్దుగూకులు కొట్టుకుంటా ఉంటాడు చూడు. వాడు అనకూడదు, వాళ్ళు కూడా అబ్బాయిలే అనకూడదు, కానీ వీళ్ళలోనే ఎక్కువ రోగాలు కాదు, కొన్ని కొన్ని ఫెయిల్ అవుట్ అయిపోతున్నాయి. ఫస్ట్ పనికిరారు ఇంకా వాళ్ళు, ఇంకా దేనికి పనికిరారు. మీరు ఏమైనా అనుకోండి, అబ్బాయిలే కదా, మీరు అందరూ అబ్బాయిలే కదా. సాఫ్ట్వేర్ ఎవరైనా ఉంటే మానేయండి రా, ఎవరైనా సరే హార్డ్వేర్ చేసుకుంటా చెప్తున్నా నేను. సాఫ్ట్వేర్ పక్కన పెట్టేసి హార్డ్వేర్ అలవాటు పడండి. కొన్ని కొన్ని పార్ట్లు పని చేయట్లేదు ఇప్పుడు అబ్బాయిలకి.
మేడం దుమ్ము లేపుతుంది.
అలాగే అమ్మాయిలు కూడా ఉన్నారు. అమ్మాయిలకి తొందరగా పిల్లలు పుట్టరు.
ఒక బయట కోసానికి అడుగుతున్నాం. నేను అందరు ఖాళీగా ఉండ్రు నా దాంట్లో.